ప్రారంభమైన అమ్మబాట అంగన్వాడీ బడిబాట కార్యక్రమం ఎగ్ బిర్యానీతో కొత్త ఆహార మెను ఆరంభం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని గోశాల అంగన్వాడీ కేంద్రంలో అమ్మబాట అంగన్వాడీ బడిబాట కార్యక్రమాన్ని గురువారం ఐసిడిఎస్ ప్రాజెక్టు కింద ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి C D P O D Padma, supervisor Radhika నేతృత్వం వహించారు. పిల్లలలో విద్యాబుద్ధిని పెంపొందించే దిశగా వీరిని పాఠశాలలకు సిద్ధం చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీత ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం అమలవుతుంది. ప్రత్యేకతగా రాష్ట్ర ప్రభుత్వం ప్రామాణికంగా రూపొందించిన కొత్త ఆహార మెనూలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో తొలిసారిగా ఎగ్ బిర్యానీ అందించడం ప్రారంభమైంది. ఈ పథకం కింద గర్భిణీ స్త్రీలకు పోషకాహారంతో కూడిన ఉచిత ఆహారాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగంగా గోశాల అంగన్వాడీ కేంద్రంలో ఎగ్ బిర్యానీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పుష్పలత, కళావతి, శ్యామల పాల్గొనగా పలువురు చిన్నారులు, వారి తల్లిదండ్రులు హర్షాతిరేకంగా పాల్గొన్నారు. పిల్లల ఆరోగ్యం, విద్య అభివృద్ధి దిశగా ఇది ఎంతో ఉపయోగకరమని సిడిపిఓ పేర్కొన్నారు.
ఇది వాచ్ తను ఇచ్చింది. అయితే అది పెట్టేయమన్నా, వాళ్ళు లేరు కదా, ఆ భార్య భర్తల ఫోటో ఉంది, పెట్టేసేయమన్నా. అయితే అది ఫోటో. దీనికి జూ అని రాయమన్నా కదా. అవును మేడం, ఇది పిల్లలు ఎక్కపోతారని ఇలా మట్టి పోసి ఈ గడ్డిలా కొనుక్కొచ్చి ఇలా
నేనే కొనుక్కున్నాను.
మనకి ఇవ్వలేదు. అవి చిన్న చిన్న అవి. అందరికీ గుడ్ మార్నింగ్. మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సీతక్క గారు అమ్మ మాట బడిబాట చేయాలని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేము పిల్లలందరినీ అంగన్వాడీలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ మీ పిల్లల్ని ఇప్పుడు వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి అంగన్వాడీ ఏమంటారు బయట ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇన్ని ఇన్ని బ్యాగులు మూటలు వేసేసి మళ్ళీ మన టిఫిన్ పొద్దున ఎప్పుడో వండి మీరు టిఫిన్ పెట్టి పంపించడము, వాటర్ బాటిల్ పెట్టి పంపించడము, అలా చాలా పాపం పిల్లలు ఇబ్బంది పడుతుంటారు కదమ్మా. అదే మేము ఆడు మా దగ్గరకు వస్తే ఆ పిల్లలు ఏం చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ మేము ఎప్పటికప్పుడు వేడివేడిగా భోజనం.
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అలా ఆ పిల్లలు ఇక్కడ వాళ్ళకి కరెక్ట్గా ఏదైతే వాళ్ళు చదువుకోగలిగినటువంటి కరికులాన్ని మేము ఫ్రేమ్ చేసి అలాంటి ఎడ్యుకేషన్ని మేము మా అంగన్ అనేది మనకు మన పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం కొరకే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ఇందులో మనము ఈ ఇవాళ మనము ఈ త్రీ టు సిక్స్ ఇయర్స్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగకరమైన ఉపయోగకరమైనటువంటి ఏజ్. సో ఈ టూ ఈ త్రీ టు సిక్స్ ఇయర్స్లో పిల్లలు ఏ విధంగా నేర్చుకుంటారు, వాళ్ళు ఆట పాట మాటలతోటి ఇక్కడ నేర్చుకుంటారు. ఎంతసేపు వాళ్ళకు ఒక సోషలైజేషన్ జరుగుతారు పిల్లలు ముఖ్యంగా. అంటే భయం అనేది పోయి పిల్లలు అందరితోటి ఒక ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళు చెప్పాలనుకున్న విషయాన్ని వాళ్ళు మంచిగా స్పష్టంగా చెప్తారు. వాళ్ళకు విషయావగాహన పెరుగుతుంది. వాళ్ళకు ఒక క్లారిటీ లైఫ్ అనేది వాళ్ళకు మనకు తెలియదు ఆ టైంలో, కానీ ఇవన్నీ వాడికి ఆ పిల్లలకి ఇన్నర్గా డెవలప్ అవుతాయి లోపటగా. ఓకేనా? సో ఉపయోగం అనేది. కానీ ఇవన్నీ వాళ్ళల్లో పిల్లలు నలుగురు పిల్లలతో కలుస్తారు, అంటే సామాజికరణ చెందుతారు పిల్లలు, సోషలైజేషన్ చెందుతారు. అంటే పిల్లలు వాళ్ళు కొట్టుకుంటారు అట్లానే కాదు, పిల్లల్లో వాళ్ళ వాళ్ళకి తప్పులు గ్రహించుకుంటారు, ఏది మంచి చెడు అనేది నేర్చుకుంటారు. ఇవన్నీ వాడు రేపు డెవలప్ అవ్వటానికి బీజం అనేది ఇక్కడే పడుతుంది. అంటే ఆ పాప ఇక్కడే అంగన్వాడీలో చదువుకుందా?
ఇంకొక బాబు ఉంటే ఆమె కూడా అంగన్వాడీలోనే పుల్కా చేయి మీదనే పెరిగింది ముగ్గురు.
నేను చూస్తే నేను మదర్ అనుకున్నా, నేను మీరు మీ పాపలు మనవళ్ళని జాయిన్ చేసి అట్లా కనబడట్లేదు.
నేను ఇక్కడనే చదువుకున్నా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నాకు ఐదుగురు పిల్లలు ఆ టీచర్ దగ్గర పరిచయం అయిపోతారు అందరు.
ఇప్పుడు మా పిల్లలు ఆమె దగ్గరనే చదువుకున్నారు. ఇప్పుడు మా వచ్చే పిల్లలు కూడా ఆమె దగ్గరనే చదువుకుంటారు. వాళ్ళ పిల్లలు ఏంది, మా పిల్లల పిల్లలు ఏంది, పిల్లగాళ్ళ పిల్లలు ఏంది, వీళ్ళ మీ దగ్గరనే.
మా పిల్లలు కూడా ఇక్కడనే చదువుకొని ఇప్పుడు వేరే స్కూళ్ళలో చదువుకుంటారు.
ఇక్కడ చదువుకొని మీ పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యారు.
ఫస్ట్ ఇక్కడనే, ఇక్కడి నుంచే మళ్ళా తర్వాత గవర్నమెంట్లోనే చదివింది ఆ పాప కూడా.
ఓకే, కదా?
నేర్చుకున్నాం మేము.
అంటే మళ్ళీ ఇప్పుడు మీ మనవరాళ్ళు
మాకు సంతకం సంతకం కూడా పెట్టడానికి రాకపోతుంటే ఆమెనే నేర్పించింది.
Very good, very good.
ఇంకా ఇప్పుడు మంచిగా అయింది. అప్పుడు ఖాళీ మురుకుల కోసం ఒక గుడ్డు కోసం వచ్చి టీచర్ని సతాయించి సతాయించి పోతుండే.
అప్పుడు అంతే ఉండేది, కరెక్టే, అప్పుడు తక్కువ ఉండేది. ఇప్పుడు మనకు ఇంకా రోజు రోజు మంచి మంచి కార్యక్రమాలు అందుబాటులోకి వస్తున్నాయి, స్కీమ్స్. ఇప్పుడు మనకు మినిస్టర్ గారు ఏ స్థాయి నుంచి ఎంత పెద్ద మినిస్టర్ అయ్యారు అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు తను మన అంగన్వాడీ సెంటర్స్ని కూడా ఒక ఒక మనకు ప్లే స్కూల్ వాతావరణం లాగా ఉండాలి. అంటే ఇప్పుడు అంతకుముందు మనం అంగన్వాడీ సెంటర్లు వెలవెలబోయినట్టు ఉండేది. ఇప్పుడు ఒక ప్లే మంచిగా కలర్.